చలికాలంలో లిక్విడ్ ఫర్టిలైజర్స్ అనేవి చాలా తక్కువగా ఇస్తూ ఉండాలి. సో లిక్విడ్ ఫర్టిలైజర్స్ ఎక్కువగా ఇవ్వడం వల్ల చలికాలంలో తక్కువ వాటర్ని తీసుకునే గుణం అనేది మన మట్టి భాగానికి ఉండడం జరుగుతుంది. ఎక్కువ చలి ఉండడం మూలంగా వాటర్ అనేది పూర్తిగా అబ్జర్వ్ చేసుకోవడం అనేది ఉండదు. సో అటువంటి టైంలో ఈ చలికాలంలో మన పూల మొక్కలు పెద్ద సైజులో రావడానికి ఫర్టిలైజర్స్ అనేవి రెగ్యులర్గా ఇస్తూ, ప్లస్ దాన్ని వాటరీ రూపంలో కాకుండా బూస్ట్ రూపంలో ఎలా ఇవ్వాలి అండ్ చాలా మంచి పొటాషియం ఉన్న బూస్ట్ అనేది ఏ విధంగా ఏ వస్తువుతో చాలా సింపుల్గా ఖర్చు లేకుండా తయారు చేసుకోవచ్చు అనేది ఈ వీడియోలో టాపిక్గా మీ ముందుకు తీసుకొచ్చేసాను. నమస్తే friends, welcome to Najara Vlogs. నేను మీ నజారా. మనం ఆ బూస్ట్ గురించి తెలుసుకునే ముందు అందరూ వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. వీడియోని చూసినప్పుడు లైక్ చేయండి. ఛానల్ని కొత్తగా విజిట్ చేసి వీడియోస్ని వాచ్ చేస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసి మన ఛానల్ని సపోర్ట్ చేయండి, సరేనా? సో జనరల్గా మన పూల మొక్కలకి సంబంధించి చలికాలం వచ్చేసరికి ఎంతో కొంత తడిదనం అనేది మన పూల మొక్కలలో ఉండడం జరుగుతుంది. సో మనం రెగ్యులర్గా వాటరింగ్ చేసినా కానివ్వండి, కొంచెం తడిదనం ఉండడం జరుగుతుంది. సో ఆ ప్రాసెస్లో మనము కొన్ని లిక్విడ్ ఫర్టిలైజర్స్ అనేవి అందిస్తూ ఉంటాము. అదేవిధంగా టూ డేస్కి ఒకసారి, త్రీ డేస్కి ఒకసారి, రోజు మార్చి రోజు కూడా మనం లిక్విడ్ ఫర్టిలైజర్స్ అనేవి మన పూల మొక్కలకి అందించడం జరుగుతుంది. సో అలా మనము అందించినప్పుడు మన పూల మొక్కలకి సంబంధించి మట్టి భాగంలో ఫంగస్ అటాకింగ్ రావడం, దాని తర్వాత ఏవైతే మొగ్గలు స్టార్ట్ అయి ఉన్నాయో ఆ మొగ్గలన్నీ కూడా రాలిపోవడం, ఎక్కువ వాటర్ అయినప్పుడు మొగ్గలు అనేవి రాలిపోతాయి. మట్టి భాగంలో ఫంగస్ అటాకింగ్ జాయిన్ అవుతుంది. ఫంగస్ అటాకింగ్ అయినప్పుడు కీటకాలు, రకరకాల పురుగులు అనేవి ఉండి మన మొక్కని డ్యామేజ్ చేయడం జరుగుతుంది. ఆ ప్రాసెస్ని కంటిన్యూ కాకుండా ఉండే విధంగా మనము బూస్ట్ రూపంలో కూడా చలికాలంలో ఎక్కువ పొటాషియం కంటెంట్ ఉన్న మిశ్రమం అనేది మట్టి భాగంలో అందించేయచ్చు. సో ఆ potassium hundred to hundred percent అంటే మిగతా nutrition sources like phosphorus, nitrogen, iron ఇవన్నీ కూడా ఉండడం జరుగుతాయి. అండ్ పిండి పదార్థాలు కూడా ఉండడం జరుగుతాయి. మనము ఒక కూరగాయ తీసుకున్నప్పుడు ఆ కూరగాయలో ఏదైతే మినరల్స్, వైటమిన్స్, న్యూట్రిషన్స్ అనేవి ఉండడం జరుగుతుందో వాటి యొక్క వేస్టేజెస్లో కూడా అలానే ఉండడం జరుగుతుంది. ఆ వేస్టేజెస్ని మనము మన పూల మొక్కలకి అందించుకున్నట్లయితే మన పూల మొక్కలు చాలా చాలా హెల్తీగా, సీజన్తో సంబంధం లేకుండా పూర్తి ఆరోగ్యంగా మొక్కలు అనేవి ఉండడం జరుగుతుంది. సో ఆ బూస్ట్ నేను ఎలా ప్రిపేర్ చేశాను అనేది చూపిస్తాను రండి. మీరు ఇక్కడ చూస్తున్న పదార్థం పూర్తిగా పొటాషియంతో నిండి ఉన్న పదార్థం అండి. ఇది మీకు మట్టి మట్టిలాగా అలా కనిపించడం జరుగుతుంది. ఇది వచ్చేసి ఆలుగడ్డ తొక్కలు, పొటాటో పీల్స్ అండి. పొటాటో పీల్స్ అనేవి నేను రెండు పెద్ద సైజ్ ఆలు యొక్క పీల్స్ అనేవి తీసేసుకున్నాను. తీసేసుకొని ఇవాళైతే ఎండ అంటే చలికాలంలో తక్కువ ఎండ రావడం జరుగుతుంది. సో ఎండ అనేది లేదు. నార్మల్గా ఆ పీల్స్ అన్నీ కూడా నేను ఒక బౌల్లో వేసేసుకొని కొంచెం ఆరు బయట ఆరబెడతాం కదా, సో అలా ఆరబెట్టాను. ఇప్పుడు ఈవినింగ్ టైంలో వీటి మొత్తాన్ని కూడా వాటర్ ఏమి వేయకుండా మిక్సీ పట్టాను. మనకి మిశ్రమం అనేది ఇలా రెడీ అయ్యింది. ఇలా రెడీ అయిన మిశ్రమాన్ని మీ మొక్కల యొక్క కుండి భాగంలో ఏదైతే మట్టి భాగం ఉంటుందో ఆ మట్టి భాగం పూర్తిగా పొడిగా ఉన్నప్పుడు మాత్రం దీన్ని వాటరీ రూపంలో ఈ ఫర్టిలైజర్ని అందించవచ్చండి. అక్కడక్కడ కొంచెం తడిదనం కనిపిస్తుంది అన్నప్పుడు మనం దీన్ని బూస్ట్ రూపంలో అందించవచ్చు. ఇంత మిశ్రమాన్ని, ఇది మనకి రెండు టేబుల్ స్పూన్ల మిశ్రమం అయితే రెడీ అయింది. ఇంత మిశ్రమాన్ని మీరు మీ దగ్గర ఎన్ని అయితే మొక్కలు ఉన్నాయో అన్ని మొక్కలకి ఎంతైతే వాటర్ ఉంటుందో అందులో కలిపి టెన్ మినిట్స్ పక్కన పెట్టేసి మళ్ళీ టెన్ మినిట్స్ తర్వాత పూర్తిగా కలిపి డైరెక్ట్గా మట్టి భాగంలో అందించేయండి పొడిగా ఉన్నప్పుడు. అదేవిధంగా మట్టి భాగం తడిగా ఉన్నట్లయితే మీరు ఇక్కడ చూస్తున్నారు, ఈ మట్టి భాగం వచ్చేసి పొడిగా ఉంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి కొన్ని కొన్ని కుండీల్లో తడిదనం అనేది ఎక్కువగా ఉండడం జరుగుతుంది. సో ఈ మొక్క చూసారు ఎంత బుషీనెస్ ఉంది, పూర్తిగా మొగ్గలు అనేవి స్టార్ట్ అయిపోయి ఉన్నాయి గుత్తులు గుత్తులుగా. ఇటువంటి మొగ్గలు స్టార్ట్ అయ్యేటప్పుడు మట్టి భాగం ఒక్కొక్కసారి పూర్తిగా తడిగా ఉండడం జరుగుతుంది. ఇక్కడ చూస్తున్నారా, చాలా తడిగా ఉంది. ఈ తడిగా ఉన్న ప్రాసెస్లో మనం ఇంకా వాటరింగ్ కనుక చేసేసుకున్నట్లయితే ఏవైతే మనకి మొగ్గలు స్టార్ట్ అయ్యి ఉన్నాయో ఆ మొగ్గలన్నీ కూడా పసుపచ్చగా మారి రాలిపోవడం జరుగుతుంది. ఇప్పుడు మొక్క మొత్తం ప్రతి చిన్న స్టెమ్కి కూడా మొగ్గలు అనేవి గుత్తులు గుత్తులుగా స్టార్ట్ అయి ఉన్నాయి. సో వీటిని మనం ఎక్కువ వాటరింగ్ ప్రాసెస్ చేసేసుకొని రాలిపోయే విధంగా చేసుకోకూడదు. అందుకనేసి నేను ఇప్పుడు ఇక్కడ మట్టి భాగం పూర్తిగా తడిగా ఉంది. సో ఒక సైడ్కి మనకి ఇక్కడ కింద నుంచి బుషీనెస్ మీరు చూడొచ్చు. జస్ట్ ఒక సైడ్కి తీసేసుకుందాము.
మనం ప్రిపేర్ చేసుకున్న ఈ బూస్ట్ అనేది ఇక్కడ మనం సైడ్కి తీసేసుకున్నాం కదా, అక్కడ పెట్టేసుకుందాము. ఏదైతే మట్టి భాగం పైన వచ్చేసిందో దాన్ని ఇలా వేసేసి కప్పేసుకుందాము. ఇది మట్టి భాగాన్ని ఎక్కువ పోషకాల్ని అందించడం జరుగుతుంది. అదేవిధంగా ఇప్పుడు మొగ్గలు అనేవి స్టార్ట్ అయి ఉన్నాయి. ఈ మొగ్గలకి ఇంకా పెద్ద సైజులో మొగ్గలు మారిపోయి ఫ్లేవరింగ్ అనేది ఇలాగా పెద్ద సైజులో రావడానికి ఈ పొటాషియం అనేది చాలా మంచిగా వర్క్ అవ్వడం జరుగుతుంది. ఇలాగా మీరు ఈ బూస్ట్ని మొగ్గలు రాలకుండా అండ్ మట్టి భాగాన్ని ఎటువంటి ఫంగస్ అటాకింగ్ లేకుండా కాపాడుకోవచ్చు. ఇలా మనం వేసేసుకున్న తర్వాత వాటర్ చేయాల్సిన అవసరం లేదు. నెక్స్ట్ డే మనకి ఈ మట్టి భాగం పూర్తిగా పొడిగా ఉండడం జరుగుతుంది. అప్పుడు మనము ఇలా వాటర్ని చేసేసుకోవచ్చు ఆ మట్టి భాగంలో, సరేనా? అండ్ మిగిలిన ఈ మిశ్రమాన్ని కూడా అలానే ఇంకో కుండి భాగంలో ఇచ్చేసుకుందాము. నెక్స్ట్ ఏవైతే మనకి మొగ్గలు స్టార్ట్ అవుతున్నాయో ఆ ప్రాసెస్లో మన మొక్కల్ని జాగ్రత్తగా చూసుకోవాలి. కుండీ భాగం యొక్క మట్టి భాగం ఎక్కువ న్యూట్రిషన్స్ని కలిగి ఉందా లేదా అనేది కంపల్సరీగా చూసుకోవాలండి. చూసారా, ఇలా మనకి మొగ్గలు స్టార్ట్ అవ్వడానికి నేను కి కిచెన్ వేస్టేజెస్, వెజిటేబుల్ వేస్టేజెస్ అంతా కూడా ఇవ్వడం జరిగింది. సో ఇది పూర్తిగా కంపోస్ట్ కూడా అయిపోతుంది. దీని యొక్క ప్రభావం వల్ల మనకి మొగ్గలు అనేవి ఫాస్ట్గా గ్రోత్ అవుతాయి. ఇలా మీరు ప్రతి కుండీ భాగాన్ని చెక్ చేయండి. చెక్ చేసి ఏ కుండీ భాగంలో మనం బూస్ట్ అనేది అందించాలి, కషాయాలు, అదేవిధంగా ఫర్టిలైజర్స్, పెస్టిసైడ్స్ ఏ టైంలో అందించాలి అనేది టోటల్గా మీరు జాగ్రత్తగా చూసుకొని పూల మొక్కల్ని సంవత్సరాల పాటు హెల్తీగా గ్రో చేయండి. ఏది మన వల్ల కాదు అనేది ఏది ఉండదండి. సో మనము మంచి కేర్ తీసుకొని చేసేసినట్లయితే మన పూల మొక్కలు అనేవి హెల్తీగా ఉంటాయి. ఇప్పుడు మీరు వీడియోస్లో చూస్తున్నారు కదా, ఎలాగైతే మన దగ్గర హెల్తీగా అండ్ గుత్తులు గుత్తులు మొగ్గల్లో స్టార్ట్ అయిపోయి ఉన్నాయో అలాగే మీ దగ్గర కూడా ఉండడం జరుగుతుంది. సో మనకి ఇక్కడ నుంచి కూడా ఆ రెక్క మందారాలు, పెద్ద సైజు మందారాలు, ఇంకా వైట్ అండ్ పింక్, గంధం కలర్, ఇవన్నీ మందారాలు మీరు చూడొచ్చు. ఎస్పెషల్లీ గులాబీలు కూడా చాలా చాలా మంచిగా గ్రోత్ అవ్వడం జరుగుతాయండి, సరేనా? సో ఇంకా ఫైనల్గా మనము ఫ్లవరింగ్ చూసుకుందాము. సో ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే బెంగళూరు మందారాలు వీటి యొక్క రంగుతోనే మీరు మన ఫర్టిలైజర్స్ ఎలా వర్క్ అవుతున్నాయి అనేది చూడొచ్చు. అండ్ ఈ ప్లాంట్స్ అన్నీ కూడా స్టార్టింగ్ నర్సరీ నుంచి కానివ్వండి, స్టెమ్స్ నుంచి కానివ్వండి, మనం గ్రోత్ చేసాము. అప్పుడు ఉన్న గ్రోత్ ప్లస్ ఇప్పుడు ఉన్న గ్రోత్ అనేది కూడా చూడొచ్చు. ఆ కలర్స్ అనేవి ఎంత మంచిగా వస్తున్నాయి అనేది. అండ్ మళ్ళీ మనకి రెడీ అయిపోతూ ఉన్నాయి. రెగ్యులర్గా ఫ్లేవరింగ్ అయితే చాలా చాలా మంచిగా రావడం జరుగుతుంది. ఏదైతే మనం స్టెమ్స్ కటింగ్ చేసుకున్న తర్వాత హార్డ్ హార్డ్గా కట్ చేసుకున్నాము చాలా, సో దాని తర్వాత కూడా ఇంత మంచి రిజల్ట్ అందిస్తున్నాయి. ఓన్లీ వెజిటేబుల్ వేస్టేజెస్ అండ్ వెజిటేబుల్స్తో ప్రిపేర్ చేసే ఫెర్టిలైజర్స్. సో నెక్స్ట్ ఈ మొక్కలకి మీరు మొగ్గలు చూడొచ్చు. అండ్ మళ్ళీ టుమారోకి రెడీ అయిపోయే మొగ్గలన్నీ కూడా చూడొచ్చు. దాని తర్వాత రెక్క మందారాలు చూడండి ఎంత అందంగా ఉన్నాయో. మనకి ఫైవ్ థర్టీ దాటింది టైము, అయినా ఇంత పెద్ద సైజులో ఎంత మంచిగా ఉన్నాయి చూడొచ్చు. నెక్స్ట్ మనం ఈ పెద్ద మందారాల్ని ఇటు సైడ్ కూడా చూడొచ్చండి. చూడండి, దీని పక్కనే మనకి ఇంకో మొగ్గ స్టార్ట్ అయ్యింది. అండ్ దాని రంగు చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో. సో అలానే చూస్తూ ఉండాలి అని ఉంది కదా, ఎంత మంచిగా ఉంది. మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేయండి. అండ్ వైట్ రెక్క మందారాలు, అక్కడికి వెళ్ళే ముందు ఇక్కడ రెక్క మందారం చూద్దాం ఎంత పెద్ద సైజులో ఉన్నాయి. సో దాని తర్వాత పింక్ రెక్క మందారం, ఇంకా వైట్ రెక్క మందారం, తర్వాత పైన చూడొచ్చు వైట్ రెక్క మందారం. సో వీటి back pink and white. And ఇవన్నీ మొగ్గలు చూడొచ్చు, టుమారోకి రెడీ అయిపోయి గుత్తులు గుత్తులుగా రావడం జరుగుతాయి. నెక్స్ట్ బ్యాక్ సైడ్ ఉన్న పింక్ ఫ్లవర్ చూడొచ్చు. మళ్ళీ ఇక్కడున్న మందారాలు కూడా చూడొచ్చండి, టుమారోకి రెడీ అయిపోతున్నాయి. మన గులాబీలు గుత్తులు గుత్తుల్లో మొగ్గలు స్టార్ట్ అయి ఉన్నాయి. అండ్ ఎల్లో ముద్ద మందారం చూడొచ్చు మీరు ఇదంతా. సో మనం బూడిద చల్లిన తర్వాత వాటర్తో కడిగేసేయడం జరిగింది. మీరు ఎక్కడ అయినా చూడండి, పేనుబంక ఫుల్గా పోయింది. ఎంత మంచిగా పేనుబంకని ఇట్టే తొలగించేసుకోవచ్చు మీరు. ఇంకా ఎవరైనా ఆ వీడియో చూడనట్లయితే తప్పకుండా చూడండి. సో మంచి రిజల్ట్ ఉంటుంది. దాని యొక్క రిజల్ట్ మీరు ఇప్పుడు ఈ వీడియోలో కూడా చూస్తున్నారు. అండ్ మన క్లస్టర్ ఫ్లేవర్స్ సో మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేయండి ఫ్రెండ్స్, సరేనా? మీకు ఇంకా గార్డెనింగ్కి రిలేటెడ్ ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి, వాటికి రిలేటెడ్ వీడియోస్ అనేవి మీ దగ్గరకు వచ్చేస్తాయి. తప్పకుండా మీరు ఏ కిచెన్ వేస్టేజెస్ని పడేయకండి వేస్ట్ అనేసి. వాటి నుంచి మనము ఇంత పెద్ద చిన్ని నందనవనం అనేది గ్రో చేస్తున్నాము. And regular flowering and delicate మొక్కలైన మందారం మొక్కల నుంచి మనం ఎక్కువ మందారం పువ్వుల్ని చాలా చాలా రంగుల రంగుల పువ్వుల్ని తీసుకోగలుగుతున్నాము, సరేనా? సో ఇంకా ఎవరైనా గ్రీనరీ స్టార్ట్ చేయకపోయి ఉన్నట్లయితే తొందరగా స్టార్ట్ చేసేయండి చిన్న గార్డెన్ని రెండు మూడు మొక్కలతో, సరేనా? సో దాని తర్వాత మీరు ఇంకా ఇంకా పెంచాలి అనేది ఉంటుంది మీకు కూడా. సో మళ్ళీ కలుద్దాం.